మార్నింగ్. సెన్సెక్స్ పెరిగింది 380 పాయింట్లు, నిఫ్టీ 103 పాయింట్లు పెరగడం జరిగింది. ముఖ్యంగా దీన్ని గమనించుకుంటే దేశీయ సూచీలు, అదేవిధంగా రకరకాలైనటువంటి ఈక్వేషన్ తోటి మనకు విదేశ ఇండెక్స్లన్నీ కూడా తగ్గడం జరిగింది. అదేవిధంగా షైంట్ సెమీ కండక్టర్స్ ఇంటెలిజెంట్ SOC, అదేవిధంగా అమెరికాతో భారత్ ఎల్పిజి డీల్, 26,000కు పైకి నిఫ్టీ, సెన్సెక్స్ 308 పాయింట్లు ప్లస్, సూచీలకు ఆరో రోజు లాభాలే. ఇక అక్టోబర్లో ఎగుమతి డీలా, ఐపీఓలోకి మూడు కంపెనీలు రెడీగా ఉన్నాయి. ఐపీఓ తీసుకోవడానికి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు. Mercedes Benz India MD Santosh Iyer. ఇది మనకు ఉన్నటువంటి సమాచారం. అదేవిధంగా ఈరోజు ఎలా ఉండబోతుందంటే అప్ ట్రెండ్ వెళ్ళే అవకాశం ఉంది. నిఫ్టీ 100 పాయింట్లు పెరిగింది, 26,000 మార్కును పొందడం జరిగింది. నమస్తే.